ముద్రగడ పద్మనాభంని రెచ్చగొడుతున్నారా? ఎందుకంటే ఆయన కూడా ఒక రకంగా ఒక ఫైర్ బ్రాండ్, మాజీ మంత్రి. ఒకప్పుడు ముద్రగడ గారి ముద్ర ఎలా ఉంటుందనేది తుని ఘటనతో అర్థమైపోయింది. అప్పట్లో ఆయన పిలుపునిస్తే కాపు సామాజిక వర్గం మొత్తం లేచి ఆయన వెంట వస్తుంది అనడానికి నిదర్శనం ఆ ఘటన. ఓకే, అక్కడ తప్పే జరిగిందో, హింస జరిగిందో, ఏం జరిగిందో ఇవన్నీ పక్కన పెడితే ఆయన మాటకంత వాల్యూ ఆ సామాజిక వర్గంలో. అలాంటి వ్యక్తి ఇంటి మీద దాడి చేశారు అదే సామాజిక వర్గానికి సంబంధించిన ఒక యువకుడు. ఓకే, దాని వెనక ఎవరున్నారు ఏంటి అనే అంశాలు బయటికి రావాల్సి ఉంది. కానీ ఇక్కడ కాపు సామాజిక వర్గమే ఆయన్ని అనవసరంగా కెలుకుతోందా అనేది, లేదంటే ముద్రగడని అనవసరంగా రెచ్చగొడుతున్నారా? ఇప్పుడు ఆయన కుమారుని రాజకీయాల్లోకి దింపారు, ఆయన్ని ప్రోత్సహిస్తున్నారు, ఈయన పెద్ద తరగా పెద్ద తరహాగా వ్యవహరిస్తున్నారు. కానీ కొంతమంది ఈయన్నే టార్గెట్ చేస్తున్నారు అనేది ఇలాంటి దాడుల వల్ల చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కాకపోతే ఇక్కడ విషయం ఏంటి అంటే కాపులు మాత్రం వాళ్ళకి రాజ్యాధికారం దక్కాలి అనేది కాపు సామాజిక వర్గం కోరిక. వంగవీటి రంగా దగ్గర నుంచి అప్పుడు ఆయన రావడం, కాకపోతే అప్పుడు ఆయనకు అవకాశం రాలేదు. తర్వాత చిరంజీవికి అనుకున్నారు, ఆయనకి రాలేదు. ఇప్పుడు Pawan కళ్యాణ్లో చూసుకుంటున్నారు, రేపో మాపో ఆయన సీఎం అవ్వాలని చాలా బలంగా కాపు సామాజిక వర్గం కోరుకుంటోంది. అందుకే ముద్రగడ పద్మనాభం లాంటి వాళ్ళు ఇప్పుడు కాస్తంత ఆయన వైసీపీలో ఉండడం కొంత వ్యతిరేకత వచ్చి ఉండొచ్చు. కానీ భవిష్యత్తులో గనక కాపు సామాజిక వర్గాన్ని మళ్ళీ లీడ్ చేసే నాయకుడు ముద్రగడ తప్ప ఎవరూ లేరు అని అనుకుంటే, ఎందుకంటే త్యాగాలతో విసిగి వేసారిపోతే Pawan కళ్యాణ్ మీద, Janasena మీద ఖచ్చితంగా మళ్ళీ ముద్రగడే ఆల్టర్నేటివ్ అవుతారు. ఎందుకంటే ముద్రగడకి కాపు సామాజిక వర్గంలో పార్టీ పరంగా విభేదాలు ఉండొచ్చు, కానీ ఆ సామాజిక వర్గ పరంగా ముద్రగడని అభిన అభిమానిస్తారు అనేది. కొంతమంది ఎవరన్నా పార్టీ పరంగా ద్వేషిస్తే ద్వేషి ద్వేషించవచ్చు, విమర్శించవచ్చు, తిట్టవచ్చు. కానీ ఆ ఒక నాయకుడిగా తమ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిగా ఆయన మీద ఒకప్పుడున్న అభిమానం ఉంటుంది కొంతమందికి, కొంతమందికి ఉండకపోవచ్చు, వేరే విషయం. ఉండలేని వాళ్ళు ఖచ్చితంగా విమర్శిస్తారు, తిడతారు. కాకపోతే ఎప్పటికైనా ఆ అవకాశం అంటే ఒకవేళ ఇప్పుడు కాపులు కోరుకున్నది జరగకపోతే ఇవే సామాజిక వర్గాలు ముద్రగడ వెనక చేరే అవకాశాలు ఉన్నాయి అనేది కొంతమంది చెబుతున్నమాట. లేవు అనడానికి కొట్టిపారేయలేము అనేది. ప్రస్తుతానికైతే ముద్రగడ రాజకీయం అయితే గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటున్నారు, అందులో నో డౌట్. ఆయన మునుపటి మాదిరిగా ఆయన రాజకీయ రాజకీయాల మీద ఆయన ప్రభావం చూపించలేకపోతున్నారు. అప్పుడప్పుడు ఆయన కూటమి ప్రభుత్వానికి లేఖలు సంధిస్తున్నారు, ఆయనకు లేఖలు రాయడం అలవాటు. ఈ నేపథ్యంలో ఇప్పుడు ముద్రగడ ఇంటి మీద దాడి అయితే ఏదైతే జరిగిందో అదొక పెద్ద చర్చ అయితే నడుస్తోంది. జన సైనికులే అని చెప్పి మా వైసీపీ వాళ్ళు కాదు, మాకు సంబంధం లేదు వాడెవడు అనేది వీళ్ళు. ఏది ఏమైనా కిర్లంపూడిలో ఇది అతిపెద్ద చర్చ అయింది. కాకపోతే ఇప్పుడు ఈ సమయంలో ఎందుకు అనవసరంగా ముద్రగడని కెలుకుతున్నారు, ఎందుకు ఆయన్ని ఆయనకి హైప్ తీసుకొస్తున్నారు కెలుకు అనేవాళ్ళు ఉన్నారు, అలాగని చెప్పి ఆయన రెచ్చగొట్టద్దు అని హితవు పలికే వాళ్ళు ఉన్నారు.